హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను కందులతోటి కందివడలైతే చేసిన. ఇంకా చూడండి, చాలా బాగుంటాయండి. మనకు ఆరోగ్యానికి కూడా కందులు అంటే కందిపప్పు మనకు చాలా చాలా మంచిది కదా. ఇందులో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకోసమని నేనైతే పిల్లల కోసము అదేవిధంగా మా కోసం కూడా నేనైతే కంది వడలు అయితే చేస్తున్నా. చాలా బాగుంటాయండి. మీరు ఒక్కసారి ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇక్కడైతే నేను చింపి కూడా అయితే చూపిస్తున్నా చూడండి. అంటే మనము చేసిన దాన్ని బట్టి వడలు అనేది క్రిస్పీగా ఉండాలనుకుంటే క్రిస్పీగా వస్తాయి, మెత్తగా ఉండాలంటే మెత్తగా అయితే వస్తాయండి. నేనైతే ఇక్కడ కొంచెం లావుగా వేసిన కాబట్టి కొంచెం మెత్తగా అయితే ఉన్నాయండి, ఓకేనా? మరి లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేయండి. ఇక్కడైతే ఒక గిన్నె అయితే తీసుకున్నా. తర్వాత ఇక్కడ నేను రెండు గ్లాసుల కంతులు అయితే తీసుకున్నా చూడండి. ఇక్కడ చిన్న చాయ్ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో అయితే రెండు గ్లాసుల కందులు అయితే తీసుకున్నా చూడండి. ఇప్పుడు ఇందులో ఒక చెంబు నీళ్ళు పోసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా అయితే కడుక్కోవాలి. అంటే మనము ముందే రాళ్ళు లేకుండా చూసుకోవాలి. కందులలో రాళ్ళు ఉంటాయి కదా, అవి లేకుండా అయితే చూసుకోవాలి. ఇంకా కడుక్కున్న తర్వాత వాటర్ అయితే కిందికి వంపేసుకున్న తర్వాత మళ్ళీ ఒక చెంబు నీళ్ళు అయితే పోసుకోవాలి. నేను యాక్చువల్గా పెద్ద గిన్నెలో పోసుకున్న తర్వాత ఇంకా నీళ్ళు అయితే పోసుకున్నా. పెద్ద గిన్నెలు అయితే నానడానికి కొంచెం బాగుంటుంది, చిన్న గిన్నెలు అయితే కొంచెం ఇరుకిరుకుగా అయితే ఉంటుంది అనేసి నేనైతే పెద్ద గిన్నెలు అయితే నానబెట్టుకున్నా. ఒక నైట్ మొత్తం అయితే నానబెట్టుకున్నా. ఇవి ఎంతసేపు నానితే అంత బాగుంటాయి, ఇవి ఉబ్బిపోతాయి. ఇంకా చూసిన నేనైతే ఒక నైట్ మొత్తం అయితే నానబెట్టుకున్నా. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము బ్రేక్ఫాస్ట్ కిందకైతే తింటున్నాము. అందుకోసమని నేను ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా నానిన కందులను అయితే ఒక మిక్సీ జార్లో అయితే వేసుకున్నా. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్కలు ఒక ఐదు ఆరు అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనకు రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకొని ఇంకా ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు బరకగా పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోవాల్సిన అవసరం అయితే ఏముండదు. ఇంకా నేను మిక్సీ పట్టుకున్నదంతా ఒక గిన్నెలకైతే తీసుకుంటున్నా. ఇంక ఇప్పుడంతా ఒక గిన్నెలకైతే తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం బియ్యం పిండి కూడా అయితే వేసుకోవచ్చండి. ఒకవేళ మీకు ఇది మిక్సీ పట్టుకున్నది కొంచెం మెత్తగా అయినట్లు అనిపిస్తే కొంచెం బియ్యం పిండి వేసుకోవచ్చు. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు వాటర్ అనేది అస్సలు వేయొద్దండి. నేను చెప్పడం మర్చిపోయాను. వాటర్ వేయకుంటే మనము వడలు చేయడానికి ఈజీగా అయితే ఉంటుంది. చూసిన నేను ఈ విధంగా బరకగా అయితే మిక్సీ అయితే పట్టుకున్నా. తర్వాత ఇప్పుడు ఇందులో రెండు రెమ్మలు కరివేపాకు ఈ విధంగా చేతితోటి చించి వేసుకోవాలి.
తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా అయితే వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో మనకు రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంక ఈ విధంగా ఉప్పు కరిగేంత వరకు అయితే ఈ విధంగా చేతితోటి అయితే కలిపి పె కలిపి మూత పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు అయితే పక్కనైతే పెట్టుకోవాలి. అప్పుడే చేసుకొని కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఇక్కడ ఒక పది పదిహేను నిమిషాలు మూత పెట్టుకొని పక్కనైతే పెట్టుకున్నా. ఇంక ఈ విధంగా ఉప్పు కరిగేంత వరకు అయితే మంచిగా చేతితోటి అయితే కలుపుకోవాలి. తర్వాత మనము పది పదిహేను నిమిషాల తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టుకొని పొయ్యి మీద అయితే వేడి చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చేయికి వాటర్ పెట్టుకున్న తర్వాత వడకి సరిపోయినంత పిండి అయితే ఈ విధంగా చేయితోటి ఒక చేయితోటి రౌండ్గా అనుకున్న తర్వాత ఇంకొక చేయి మీద అయితే ఈ విధంగా అరచేతిలో పెట్టుకొని ఇంకా నీట్గా గుండ్రంగా అయితే వడలాగా అయితే చేసుకోవాలి. మనం ప్లాస్టిక్ కవర్ మీద ఆయిల్ పెట్టుకొని కూడా అయితే చేసుకోవచ్చు. ఇంకా అరచేయి మీద కూడా పెట్టుకొని అయితే చేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి చూడండి. ఇంకా ఈ విధంగా ఎక్కడా క్రాక్స్ లేకుండా నీట్గా అయితే చేసుకోవాలి. తర్వాత మనము ఆయిల్లో వేడి చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా నేనైతే ఒక మూడు వడలు అయితే ఒత్తుకొని అయితే వేసుకున్నా. ఇంక ఈ విధంగా అయితే మూడు వడలు అయితే వేసుకున్నా. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఒకసారి కుక్ అయిన తర్వాత రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. ఇది మంట అనేది సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం లేట్ అవుతుంది. ఇది మంచిగా ఉడికే వరకు అయితే కొంచెం లేట్ అవుతుంది. అందుకోసమని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు వైపులా కాల్చుకున్న తర్వాత పెద్ద జాలి గంటలకు అయితే తీసేసుకోవాలి. ఇంకా జాలి గంటలకు తీసుకున్న తర్వాత ఇంకా నూనె మొత్తం ఇంకిపోయిన తర్వాత ఒక ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను రెండో వాయి కూడా అయితే వేసుకుంటున్నా. రెండో వాయిలో కూడా ఒక మూడు వడలు అయితే వేసుకుంటున్నా. చాలా బాగుంటాయండి కంది వడలు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఒక మంట సిమ్లో పెట్టుకున్న తర్వాత ఐదు నిమిషాల తర్వాత ఒకవైపు కాల్చుకున్న తర్వాత రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. ఇంకా చూసిన ఈ విధంగా అయితే తిప్పేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మంచిగా ఉడికించుకున్న తర్వాత ఇంక ఇప్పుడైతే జాలి గంటలకైతే తీసేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకుంటేనే లోపల పిండి కూడా అయితే మంచిగా ఉడికి ఉడికిపోతుంది. మంట కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టినా పెద్దగా పెట్టినా లోపల పిండి అనేది సరిగ్గా ఉడకదు. అందుకోసమనే మంట అనేది సిమ్లో పెట్టుకోవాలి. చూసిండ్రు కదా ఫ్రెండ్స్, నేనైతే కంది వడలు ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూసిండ్రు కదా.
ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? మరి ఈ కందివడల రెసిపీ ఎలా అనిపించింది అనేది కామెంట్ పెట్టి తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, ఓకేనా? ఇంకా ఈ కందివడలను చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా, నిజంగా నాకైతే అట్లనే అనిపిస్తుంది. ఒకటి టేస్ట్ అయితే చూస్తున్నా, ఇంక ఇప్పుడైతే చింపి కూడా అయితే చూపిస్తున్నా చూడండి, చాలా బాగుంటాయండి. బియ్యం పిండి వేసుకుంటే క్రిస్పీగా అయితే ఉంటాయి. నేనైతే బియ్యం పిండి వాడకుండా నేను పప్పుతోటే చేసుకోవాలి అని అనుకున్నా, అందుకోసమని కొంచెం మెత్తగా అయితే ఉన్నాయి. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.